जय सियाराम, जय गौ माता, जय हिंदू राष्ट्र। आज सिद्धिपेट विश्व हिंदू परिषद द्वारा आयोजित हिंदू एकता पदयात्रा प्रारंभ होने जा रही है और आप सभी सिद्धिपेट के कट्टर हिंदुत्ववादी यहाँ सत्यनारायण मंदिर 4 बजे पहुँच करके और वेंकटेश्वर मंदिर में यात्रा प्रारंभ होगी। आप सभी लोग इस यात्रा में सम्मिलित हों और अपने हिंदू राष्ट्र बनाने के लिए यात्रा को पूर्ण करें। जय सियाराम, जय गौ माता। आपको
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన సిద్దిపేట సత్యనారాయణ స్వామి దేవాలయంలో శ్రీ పరమ పూజనీయ ప్రేమ్ నారాయణ్జీ మహారాజ్ని విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరం కూడా కలవడం జరిగింది. ప్రేమ్ నారాయణ్జీ మహారాజ్జీ భారతదేశ పర్యటన హిందూ రాష్ట్రం ఏర్పడడానికి ఆయన కృషి చేస్తూ అందులో భాగంగా నిన్నటి రోజున సిద్దిపేటకు విచ్చేసి విశ్వ హిందూ పరిషత్ను కార్యకర్తలతోటి ఈరోజు సత్యనారాయణ దేవస్థానం నుండి మరియు మోహినిపుర వెంకటేశ్వర దేవస్థానం వరకు పాదయాత్ర హిందూ రాష్ట్రం ఏర్పడాలన్న ఉద్దేశంతో దేశమంతటా తిరిగి ఈరోజు సిద్దిపేటకు చేరుకున్న ప్రేమ్ నారాయణ్జీ మహారాజ్కి ఈరోజు ఆయన ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలతోటి ఈరోజు పాదయాత్ర నిర్వహిస్తున్నాము. సమయము 4 గంటల వరకు కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క సత్యనారాయణ దేవస్థానంకు విచ్చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. జై సియారాం.
జై హిందూ రాష్ట్ర, జై హిందూ రాష్ట్ర.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి గురూజీ ప్రేమ్ నారాయణ్ మహారాజీ అయోధ్య నుంచి దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా హిందూ సంఘటిత శక్తిని ఏకం చేయడానికి వారు కంకణబద్ధులై సర్వస్వం వదులుకొని కేవలం కాషాయం కోసం పనిచేస్తున్నటువంటి మహానుభావులు ఈరోజు మన సిద్దిపేటకు రావడం జరిగింది. సిద్దిపేటలో హిందువులందరినీ చైతన్యపరచడానికి, ఒకతాటి మీద తీసుకురావడానికి ఈరోజు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు హిందూ ఏక్తా పాదయాత్ర ప్రారంభం చేయబోతున్నారు. సమయం సాయంత్రం 4 గంటలకు, స్థలం రాయిచెట్టు రామ్రాజ్ హనుమాన్ దేవస్థానం పక్కన ఉన్నటువంటి సత్యనారాయణ స్వామి దేవస్థానం నుంచి ప్రారంభమై స్థానిక మోహిన్పుర వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు ఏక్తా హిందూ పాదయాత్ర కొనసాగుతుంది. కావున హిందూ బంధువులు, కాషాయవాదులు, జాతీయవాదులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క యాత్రను విజయం చేసి, విజయవంతం చేసి హిందూ సంఘటిత శక్తిని ఈ ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా బజరంగ్ దళ్ తెలియజేస్తూ ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.